హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి బుధవారం తీసుకున్న వ్లాగ్ అండి, ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఆ రోజైతే మార్నింగ్ సిక్స్ కంత పూజ అయిపోయిందిలేండి. కాకపోతే ముందు రోజు కొంచెం హెడేక్ ఉండి అంట్లు అవి ఏమీ తోముకోలేదన్నమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు కూడా అవి ఏం క్లీన్ చేయలేదు. సో పన ఏంటి పూజ అవ్వంగానే అంట్లయితే తోమేసేసుకున్నాను అనమాట. అప్పటికి టైం అయితే అరౌండ్ సిక్స్ సెవెన్ ఏమో అవుతుంది. ఆ రోజు ఏందో అండి, నేను లే లేవంగానే అంటే ఫోర్ థర్టీ ఆ టైం నుంచి అయితే కరెంట్ ఫ్లక్చుయేట్ అవుతుందన్నమాట. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే టెన్ మినిట్స్ వెళ్ళడము అలా ఫ్లక్చుయేట్ అవుతుంది అనమాట. మాకైతే ఇన్వర్టర్ ఉందిలేండి, కాకపోతే ఏమన్నా ఇప్పుడు పనులు చేసుకోవాలంటే ఇబ్బంది కదా, లైక్ మిక్సీ వేసుకోవాలి, అదే అన్నానికి పెట్టాలన్నా, ఒకవేళ అన్నమైనా పొయ్యి మీద పెట్టేయచ్చులేండి గిన్నెలో, కానీ ఇప్పుడు మిక్సీ వేయాలంటే ఇప్పుడు పచ్చళ్ళు అలాంటివి చేయాలంటే ఇబ్బంది కదా. ఆ రోజు నేను నా టైం ఏంటంటే ఇడ్లీ పిండి కొంచెమే ఉందని చెప్పేసి మినపప్పు నానబెట్టాను అనమాట. ఇడ్లీ వడ చేద్దాము బాగుంటుంది అని చెప్పేసి మినపప్పు కూడా వేయాలన్నమాట మిక్సీకి. చూడండి పూజ అయితే చేసేసాను, మీకు మీతో కొంచెం షేర్ చేసుకుంటున్నాను. అప్పటికే కరెంట్ అయితే కొంచెం నాకు ఎందుకో డౌట్ వచ్చిందనమాట, ఫ్లక్చుయేట్ అవుతూనే ఉంది ఆ రోజు కూడా. ఇంకా మా వారు ఉండి మీ వేరేవి ఏమి పెట్టు అంటే ఎక్కువ తక్కువ ఐటమ్స్ అయితే ఏం పెట్టొద్దు, వేయొద్దు, ఆన్ చేసి పెట్టొద్దు, కాలిపోతాయి అని చెప్పారు. ఇంక మా వారు అన్నారో లేదో అయ్యే అయ్యే కదా అయ్యే ఉంది, ఏమైందనేది మీతో ముందు షేర్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే మినప్ మీ ఏంటి రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసి ఇంక టిఫిన్కి అయితే స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉందని చెప్పాను కదా, దాన్ని అయితే ఫస్ట్ ఇడ్లీ పాత్రలోకి వేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా వడాపిండి కూడా మిక్సీ పట్టేసేసి వడలు అయితే వేస్తున్నాను. తొందర తొందరగా అంటే టెన్షన్ మీద చేసేసుకుంటున్నాను అనమాట, మళ్ళీ కరెంట్ పోతే కష్టం కదా అని చెప్పేసి కొబ్బరి చట్నీ కూడా చేసేసాను. కొబ్బరి చట్నీ చేసేసి వడపిండి అయితే వేసేసుకున్నాను అనమాట. వడపిండి వెయ్యంగానే తీసే టైంకి స్టక్ అయిపోయింది మిక్సీ జారు. ఏంటి అంటే కింద బ్లేడ్స్ అయితే కాలిపోయాయంట. నేను చెప్తానే ఉన్నాను కదా, అదే నేను చెప్తున్నాను కదా ఫ్లక్చుయేట్ అవుతుంది ఆ రోజు బాగా కరెంట్ అని చెప్పేసి. మాకే కాదండి, మా వీధిలో చాలా మందికి గీజర్లు ఆ రోజు మార్నింగ్లో గీజర్లు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, లిఫ్ట్లు కాలిపోయినాయి, లిఫ్ట్లు ఇదై ప్రాబ్లం అయ్యింది, చాలా అయిపోయింది అనమాట. ఇంక వడలు అయితే వేసేసాను. మా పిల్లలైతే తినేసి, మా పెద్ద పాప అయితే తినేసి స్కూల్ బస్సు వచ్చేసింది అనమాట. ఇంక స్కూల్కి అయితే బయలుదేరిపోయింది. ఇంకా మా వారైతే దింపడానికి వెళ్ళారనమాట. చూడండి, ఈ మిక్సీ అయితే స్టక్ అయిపోయిందనమాట, తీయడానికి రావట్లేదు. ఇంకా మా వారైతే వెంటనే ఎలక్ట్రీషియన్కి అయితే కాల్ చేశారు. ఇప్పుడు దేవుడి గుళ్ళో కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోకి లైట్ వచ్చేది కదా ఇంతకు ముందర, అవి వైర్లు అయితే కాలిపోయాయి అనమాట. అంటే అడాప్టర్ పనిచేస్తుంది కానీ దానికి కనెక్షన్ ఉండే వైర్లు అయితే కాలిపోయాయంట, అది పని చేయలేదు. అలాగే మా పిల్లల అంటే ఇంకొక బెడ్రూమ్లో, అంటే మా మాస్టర్ బెడ్రూమ్లో కాకోకుండా ఇంకొక బెడ్రూమ్లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో గీజర్ కాలిపోయిందనమాట. గీజర్ కూడా పనిచేయలేదు. ఇంకా అలాగే బయట సైడు మోటార్ కాలిపోయిందండి. మంచినీళ్ళది కాదు, బోర్ వాటర్ వేస్తుంటాం కదా, సమ్ బోర్ వాటర్ది అదే బోర్ వేస్తాం కదా, ఆ బోర్ కనెక్షన్ అయితే కాలిపోయిందనమాట. మా వారైతే భయపడ్డారు, బోర్ కాలిపోతే ఒక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ మళ్ళీ ఖర్చు అవుతుంది అని చెప్పేసి. చాలా మీటర్లో నుంచి అయితే పొగలు పొగలు వచ్చేసాయి, టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇంకా మా వారికి అయితే చూడండి కాలిపోయింది. ఇంకా మీకు ఇవైతే ఎలక్ట్రీషియన్ పిలిచారనమాట మా వారు. ఏంటంటే ఏవి లేకపోయినా ఇబ్బందే కదా, ముఖ్యంగా మోటార్ కాలిపోయింది కాబట్టి నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి వెంటనే ఎలక్ట్రీషియన్, తెలిసిన ఎలక్ట్రీషియన్ ఉంటే పిలిపించారనమాట. ఇంకా ఆయన అన్ని రిపేర్లు అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే మీటర్లో చూసారనమాట. అంటే బోరు బోరు కాలిపోయింది అని చెప్పాను కదా, ఆ బోర్కి సంబంధించిన కనెక్షన్స్ అయితే చూసారనమాట. అవైతే వైర్లు కాలిపోయాయి అంట, బోర్టర్కి బోర్కి ఏం కాలేదు, అదే మోటార్కి ఏం కాలేదు, జస్ట్ వైర్లు అయితే కాలిపోయి మెల్ట్ అయిపోయాయి అండి, మెల్ట్ అయిపోయాయి, కొత్త వేస్తే సరిపోతాయి అని చెప్పారనమాట. అవి వేసి అలాగే మేము మా ఇక్కడ హాల్లో రెండు ఫ్యాన్లు ఉంటాయండి, ఇవైతే వన్ ఇయర్ బ్యాక్ తీపిచ్చామన్నమాట. కొంచెం రిపేర్ వచ్చేసేసి దాన్ని అయితే ఫిట్ చేపిచ్చేసారు మా వారు. ఇంకా దేవుడిది ఫోటో కూడా కనెక్షన్ చేసిస్తానని చెప్పేసి ఆయన తీసుకెళ్లారనమాట షాప్కి. అదైతే పెట్టేశారు, వచ్చినాక చెక్ చేశారనమాట వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసేసి. వర్క్ అయితే అయ్యింది. నిజంగా చూసి చూసి వెంకటేశ్వర స్వామి ఫోటో లేకపోయేసరికి అసలు దేవుడి గుడి అయితే చూడాలనిపించలేదనమాట, అంత బోసిగా అనిపించింది. మళ్ళీ వెంకయ్య వచ్చి రాగానే గుడికి కళ వచ్చిందనమాట. ఇంకా మిక్సీ జార్ కూడా రిపేర్ చేసేసి తీసుకొచ్చారు. అంటే కింద అవి ప్లాస్టిక్ బ్లేడ్ ఉంటాయి కదా, బ్లేడ్స్ లాగా, అవి మెల్ట్ అయిపోయాయి అని చెప్పారనమాట. కొత్త వేసి తీసుకొచ్చారంట. ఆ రోజు నేను తులసి పూజ అయితే చేసుకున్నానండి. సో ఇంక తులసి పూజ చేస్తే ఇల్లంతా కడిగేస్తాం కదా, ఇంక ఇంటి ముందర కాంపౌండ్ మాకు అయితే ఆ రోజు లిటరల్గా కరెంట్ లేకుండే లేకుండేనండి. పొద్దున లెవెన్ థర్టీకి తీసేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఇవ్వలేదు, లేకుండే అనమాట, ఆఫ్ చేసేసారు. ఇంక నేను కరెంటుతో చూసుకుంటే టైం కాదు అని చెప్పేసి పొద్దున్నే నీళ్ళు పట్టు పెట్టుకున్నాను కదా బోర్లోన. ఇంకా ఇంటి ముందర అంతా కడిగేసి అంట్లు తోమేసి ఇంకా తులసమ్మని క్లీన్ చేసేసుకొని, అంటే ఒక తులసి కోటని శుభ్రం చేసేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని తులసి ముందర జాజు అయితే అలికానండి. నేను ఆల్రెడీ పెయింట్తోన ముగ్గు వేశాను, కానీ ఈరోజు ఎందుకో అష్టదళం పద్మం వేయాలి అని అనిపించింది అనమాట. ఇంకా దీపాలు కూడా పెట్టుకుంటాం కదా, చూడటానికి బాగుంటుంది అని చెప్పేసి తులసి తులసి కోట చుట్టూ కొంచెం జాజు అలికి ముందర కూడా కొంచెం అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసేసి దీపాల్లాగైతే డిజైన్ వేసాను అనమాట. ఆ దీపాల్లోన మనము దీపాలు వెలిగించుకుందాము అని చెప్పేసి అలా జాజు వేసి ముగ్గులు వేస్తుంటే నిజంగా చూడటానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇదైతే నాకు కొంచెం ఎర్రమట్టి కలర్ వచ్చేసింది. మేము చిన్నగా ఉండేటప్పుడు గుమ్మాలకి అలికే జాజు అయితే వేరే రంగు ఉండేదన్నమాట. నేను పూజా వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి, మరీ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. నాకు ఆ రోజైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే పొద్దున అన్ని వస్తువులు కాలిపోయినందుకు చాలా బాధ అనిపించింది అనమాట. ఖర్చు కూడా బాగానే అయ్యింది. అంటే ఒక ఒక రకమైన మూడ్ ఆఫ్ లాగా అనిపించింది అనమాట. కానీ ఆ రోజు ఒక మంచి విషయమే జరిగింది. నాకైతే హ్యాపీ న్యూస్ కూడా హ్యాపీ న్యూస్ కూడా వచ్చిందనమాట ఒకటి. అది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే ఇంతేనండి. నేను ఇంక ఇదంతా క్లీన్ చేసే ముగ్గు వేసేసుకొని పసుపు కుంకాలు కూడా వేసేసుకొని స్నానం చేయడానికి అయితే వెళ్ళాను. స్నానం చేసినాక పూజ ఎలా చేసుకున్నాను, నైవేద్యాలు ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.